ఈ కార్యక్రమానికి అడ్వకేట్ల ఆధ్వర్యంలో కార్యక్రమం జరపాలని ప్రైమరీ స్టేజ్లో మన శ్రీనివాస్ యాదవ్, వంశీ, మళ్ళా ఇంకా సోదరులు చాలామంది వచ్చారు. మాగుల శ్రీనివాస్ యాదవ్, రమేష్ బాబు, అశోక్, దేవేందర్, నవీన్, అఖిల్, ఇంకా చాలామంది, అంజయ్య, ఇంకా ప్రముఖులైన అడ్వకేట్లు అందరూ వచ్చారు. దీని ప్రధాన ఉద్దేశం ఏమిటంటే అడ్వకేట్లలో మూమెంట్ రావాలి ప్రతి సందర్భం లోపల. బీసీ అంటే న్యాయ వ్యవస్థ వ్యతిరేక భావాలు ఉన్నాయని ప్రజల్లో వచ్చేసింది. రిజర్వేషన్లు పెట్టినా, ఏ స్కీములు పెట్టినా కోర్టులు కొట్టేస్తాయి. అదే న్యాయమైన ఇప్పుడు చట్టము, న్యాయము, ధర్మము, ఇక్కడ మూడు అంశాలు ఉంటాయి వ్యవస్థ సజావుగా నడవడానికి. చట్టమేమో ప్రభుత్వం తయారు చేస్తుంది, న్యాయమేమో న్యాయస్థానాలు చెప్తాయి, ధర్మమేమో సొసైటీ పరంపరలో ట్రెడిషనల్గా మన ట్రెడిషనల్గా వస్తున్నటువంటి మానసికంగా అన్ని రకాలుగా ఓ ధర్మం కొనసాగుతున్నటువంటి వ్యవస్థ మనం భారతదేశంలో కొనసాగుతుంది. అన్నిటికంటే గొప్పది ధర్మం, రెండవది న్యాయం, మూడవది చట్టం. చట్టము ప్రజా వ్యతిరేకమైతే, ప్రజల అభివృద్ధికి వ్యతిరేకంగా ఉంటే న్యాయస్థానాలు తీర్పులు చెప్తాయి, ఇది అన్యాయం అని. ఇంకా కొద్దిగా అడ్వాన్స్గా ఒక స్టెప్ ఎక్కితే ధర్మం. ఆ ధర్మాన్ని అతీతంగా ఉన్నటువంటి ఏది కూడా సమాజంలో సజావుగా కొనసాగదు. కాబట్టి మనకి ఇక్కడ బీసీల పక్షాన ధర్మం ఉంది, న్యాయం ఉంది. కానీ న్యాయం రావడం లేదు, ధర్మం రావడం లేదు. కాబట్టి ఇప్పుడు బీసీలకు మీకు డీప్గా పోకుండా ఇప్పుడు టు the point వస్తాం మనం. ఇప్పుడు మనం అనేక పోరాటాలు చేసి లోకల్ బాడీ రిజర్వేషన్ల లోపల పోరాటాలు చేసినందుకే ప్రభుత్వాలు, పార్టీలు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో పెట్టుకున్నారు. ఈ 42% అని ప్రేమతోటి ఎవరు పెడుతుంది కాదు. ఇక్కడ బీసీ వాదం తెలంగాణ లోపల తెలుగు ప్రజల లోపల బలంగా ఉంది. చదువుకున్న వాళ్ళ సంఖ్య పెరిగింది. ఇక్కడ మనం అనేక పోరాటాలు చేసి ఫీజుల రియంబర్స్మెంటు, హాస్టళ్ళు, గురుకులాలు, స్టడీ సర్కిళ్ళు అనేకం పెట్టించుకున్నాం. ఈ స్కీములు దేశంలో ఎక్కడ లేవు. పక్కనున్న మనోళ్ళని అడిగి మీరు తెలుసుకోండి. మధ్యప్రదేశ్లో లేవు, ఒరిస్సాలో లేవు, కర్ణాటకలో లేవు, ఈవెన్ తమిళనాడులో కూడా లేవు. అన్ని స్కీములు పెట్టుకోవడం వల్ల ప్రతి ఒక్కరు చదువుకుంటున్నారు. చదువుకోవడం వల్ల బీసీ వాదం డెవలప్ అయింది. విద్యావంతులైనటువంటి అడ్వకేట్లు ఈరోజు ముందుకు రావాలి. వచ్చి ఈ రిజర్వేషన్ల మీద ఎప్పుడు తగాదా. ప్రభుత్వం ఏమంటుంది, నేను రిజర్వేషన్లు పెంచుతా కానీ కోర్టులు అడ్డుకుంటాయి, అందుకే రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో పెట్టాలి అని. మీ అందరికీ తెలుసు, 9వ షెడ్యూల్లో పెట్టినా కూడా పోరాటం జరుగుతుంది, కోర్టుల కేసులు అవుతాయి, చర్చ జరుగుతుంది. వాళ్ళకి అనుకూలమైనప్పుడు రాజ్యాంగ విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా, ధర్మ విరుద్ధంగా, వ్యవస్థకు వ్యతిరేకంగా అగ్రకులాలకు 10% రిజర్వేషన్లు పెడితే సుప్రీంకోర్టు సమర్థించింది. 50% సీలింగ్ ప్రతి కేసులో మాట్లాడారు, లోకల్ బాడీ రిజర్వేషన్లో మాట్లాడారు. ఏ రిజర్వేషన్లు వచ్చినప్పుడు కూడా 50% మించొద్దు అన్నారు. అగ్రకులాలకు రిజర్వేషన్లు 10% పెట్టినప్పుడు 50% మించింది. అప్పుడు రాజ్యాంగ ధర్మాసనం ఏమన్నది, మీరు జడ్జిమెంట్ అంతా చదివిండ్రు. సందర్భాన్ని బట్టి, పరిస్థితులను బట్టి 50% మించి ఉండొచ్చు అని చెప్పి ఆ 10%ని సమర్థించుకుంటూ 50% మించొచ్చు అని సమర్థించుకుంటూ జడ్జిమెంట్ వచ్చింది. మన విషయం వచ్చినప్పుడు, బీసీల విషయం వస్తే 50% కటాపు, ఆ క్యాప్ దాటొద్దు అనేది ప్రతి సందర్భంలో వస్తుంది. ఇప్పుడు కూడా మనం ఛాలెంజ్ చేస్తున్నాం, ఈ కేసు గెలుస్తుంది అని నేను అభిప్రాయపడుతున్నా. బలమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. ఎందుకు బలమైన ఆధారాలు ఉన్నాయంటే రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా ఈ కేసు గెలవాలి, ధర్మబద్ధంగా కూడా ఈ కేసు గెలవాలి. ఎందుకంటే చట్టబద్ధంగా, ఎందుకంటే అసెంబ్లీలో చట్టం చేశారు చట్టబద్ధంగా. రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగంలోని 243 ఆర్టికల్ D6 ప్రకారం రాష్ట్ర ప్రభుత్వము బీసీ రిజర్వేషన్ నిర్ణయించే అధికారం ఉందని రాజ్యాంగంలోని 243 ఆర్టికల్లో స్పష్టంగా ఉంది. కాబట్టి రాజ్యాంగబద్ధంగా గెలుస్తుంది, చట్టబద్ధంగా గెలుస్తుంది, అసెంబ్లీలో చట్టం చేశారు కాబట్టి. న్యాయబద్ధంగా ఎట్లంటే జనాభా లెక్కలు ఉన్నాయి. సుప్రీంకోర్టు అనేక తీర్పులు చెప్పింది, జనాభా లెక్కలు ఉంటే రిజర్వేషన్లు పెంచుకోవచ్చు అని అనేక తీర్పులల్లో. ఇక రెండవది, అగ్రకులాలకు 10% రిజర్వేషన్లు పెట్టినప్పుడు 50% క్యాప్ అవుట్డేటెడ్ అని సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి న్యాయబద్ధంగా కూడా మనం గెలిచే అవకాశం ఉంది. కాకపోతే బలమైన వాదనలు మనం వినిపించాలి. రెండవది, సమాజ ఆలోచనకు అనుగుణంగా ఎప్పటికప్పుడు కోర్టులు కూడా మారుతాయి, ఆలోచనలు, తీర్పులు వస్తాయి.
అనేక కేసుల్లో, రిజర్వేషన్ల కేసుల్లో సుప్రీంకోర్టు, హైకోర్టు ప్రజల ఆలోచనలకు తగ్గట్టు ప్రజల ఆలోచనలను, భావాలను, సెంటిమెంటు కోర్టు గుర్తిస్తుందన్నది అని తీర్పులు చెప్పారు. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా, అనేక విషయాలకు వ్యతిరేకంగా తీర్పులు చెప్పారు. ఈరోజు ప్రజల సెంటిమెంటు, ఆలోచనలు ఏముంది? బీసీలకు అన్యాయం జరిగింది, మాకు రిజర్వేషన్లు పెంచాలని అడుగుతున్నారు. ఇది కూడా కోర్టు పరిగణలోనికి తీసుకునేటట్టు మన అడ్వకేట్లంతా కోర్టు మీద, న్యాయ వ్యవస్థ మీద ఒత్తిడి తేవలసినటువంటి అవసరం ఉంది. ప్రజల లోపల ఉద్యమాలు వస్తున్నాయి, తిరుగుబాటు వస్తుంది. మనం రిజర్వేషన్లు పెంచకపోతే సామాజిక సామరస్యం దెబ్బతింటుంది, బీసీ ప్రజలు ఉద్యమిస్తారు, తిరుగుబాటు చేస్తారని కోర్టులకు ఆలోచన రేకెత్తించవలసిన ఐడియా మన అడ్వకేట్ల మీద, నైతిక సామాజిక బాధ్యత మన అడ్వకేట్ల మీద ఉంది. మీ భుజస్కంధాల మీద నా అడ్వకేట్లు అందరూ మన వాళ్ళకి జరుగుతున్న అన్యాయం మీద, మనం ఈ జాతిలో పుట్టినందుకు, ఈ కులాల పుట్టినందుకు మన భుజాన్ని వేసుకొని మోసుకొని ఈ కేసు మీద బలంగా వాదన వినిపించాలి. సీనియర్ అడ్వకేట్లు, వాదన పటిమ ఉన్నవాళ్ళు, కోర్టులను, ప్రభుత్వాన్ని ప్రభావితం చేసినటువంటి అడ్వకేట్లను ఐడెంటిఫై చేసి ఎక్కువ మంది అడ్వకేట్లు జమ అయ్యి మన బీసీ కేసును బలంగా వినిపించేటట్టు భవిష్యత్ చాలా వరకు నేను అగ్రకుల సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నా. మీరు ఈ ఎవ్వరు కూడా నాకు వస్తున్నాయి, చాలా ఫోన్లు వస్తున్నాయి, మీరు రిజర్వేషన్లు వేస్తే మాకేం పోయేది ఉందన్న, పెంచుండి. ఇన్ని రోజులు అందరూ మా వాళ్ళే చీఫ్ మినిస్టర్లు అయ్యారు, మా వాళ్ళే మంత్రులు అయ్యారు, మా వాళ్ళే ఎమ్మెల్యేలు అయ్యారు, మా వాళ్ళే ఎంపీ అయ్యారు. బీసీలు మా వాళ్ళు పార్టీ పేరు చూపి మా అగ్రకులాల ఓట్లేసి గెలిపిస్తే మీరందరూ ఏ బీసీ వ్యతిరేకించలేరు. ఈరోజు బీసీలకు మేము ముఖ్యమంత్రులు అయినాం, 30 మంది ముఖ్యమంత్రులు అయ్యారు, 28 20 మంది ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఇక్కడ ఒక్కరు కూడా బీసీ కాలేదు. అయినా మన బీసీలు ఏనాడన్నా ఎదురు తిరిగిరా? తిరగలేరు. బీసీలు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు అగ్రకులాలు. మాకు మా వాళ్ళు అయి మాకేం ఒరుగా పెట్టిర్రు, రెడ్లై రెడ్లకేం ఒరిగింది, వెల్మలై వెల్మలకేం ఒరిగింది, ఇంకా వెల్మల బీదోళ్ళు ఉన్నారు, రెడ్లలో కూడా తిన్నీక లేని వాళ్ళు ఉన్నారు, బ్రాహ్మణులు అయిన వాళ్ళ దానిలో కూడా తిన్నీక లేని వాళ్ళు ఉన్నారు, వైశ్యులు అయ్యారు ముఖ్యమంత్రులు, వాళ్ళ దానిలో కూడా అనేక మంది కులాలలో తిననీక లేని వాళ్ళు ఉన్నారు. మాకేమన్నా ఒరిగిందా వాళ్ళు ముఖ్యమంత్రులు అయితే అని వాళ్ళ కులపోలే అంటున్నారు. మన బీసీలు కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. కనీసం మీరు బీసీలు అయితేనన్నా మా కులాలను డెవలప్ చేస్తారని అగ్ర కులాలు అంటున్నాయి. కాబట్టి అగ్రకులాలు వ్యతిరేకిస్తారని నేను అనుకుంటలేదు.
ఎవరు వ్యతిరేకిస్తారంటే రాజకీయ పార్టీలో ఉన్న కొన్ని శక్తులు ప్రేరేపించి కేసు రేపించే ప్రమాదం ఉంటుంది. ఆ రాజకీయ పార్టీల భర్తం భర్తమని ఐడెంటిఫై అయ్యి కేసు ఎవరు వేసినా దాని వెనుక ఏ రాజకీయ పార్టీ ఉంది, ఎవరి ప్రేరణ ఉన్నది, ఎవరి ప్రభావం ఉన్నదో గుర్తించి భర్తం భర్తమని రాజకీయ పార్టీలను మనం హెచ్చరించవలసిన అవసరం బీసీ సంఘాల మీద, బీసీ నాయకుల మీద ఉన్నది. ఇప్పుడు చాలా మన దాంట్లో కూడా భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. ఆ భిన్న అభిప్రాయాలు కూడా కరెక్టే. సుప్రీం కోర్టులు కొట్టేయచ్చు, రాజ్యాంగంలో పార్లమెంట్లో పెట్టాలి, 9th షెడ్యూల్లో పెట్టాలి, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి రావాలనేది ఒక అభిప్రాయం. కానీ రాజ్యాంగం వల్ల ఒత్తిడి రాకుండా ముందే రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ఛాయిస్ ఉన్నది. ఇమ్మీడియట్గా రాజ్యాంగం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం జీవో తీసి ఎన్నికకు పోవాలి, ఆర్డినెన్స్ ద్వారా, చట్టం ద్వారా, జీవోల ద్వారా పెట్టాలి. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఆల్టర్నేటివ్ లేదు ఈ పరిస్థితిలో. రాజ్యాంగాన్ని సవరించాలంటే నేషనల్ పాలసీ అది. ఆ పాలసీ రావాలంటే జనాభా లెక్కలు కావాలి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మీద మనం అందరి పోరాటం వల్ల కేంద్ర ప్రభుత్వం కూడా కులాల వారి లెక్కలు తీయడానికి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకున్నది, మోడీ ప్రభుత్వం. 76 ఏళ్ల నుంచి మనం డిమాండ్ చేస్తున్నాం. మండల్ కమిషన్, కాకా కాలేల్కర్ కమిషన్, దేశంలో ఇంతవరకు నియమించిన 270 బీసీ కమిషన్లు కులాల వారి లెక్కలు తీయాలని గత ప్రభుత్వాలకు సుప్రీంకోర్టులు, హైకోర్టులు అనేక సందర్భాల్లో కులాల వారి లెక్కలు తీయమంటే గత ప్రభుత్వాలు ఎవ్వరు లెక్కలు తీయలేదు. కానీ చరిత్రాత్మకంగా మోడీ ప్రభుత్వం కులాల వారి లెక్కలు తీసినందుకు మనం అందరం అభినందించాలి. సిద్ధాంతాలకు వ్యతిరేకంగా, సిద్ధాంతాలు కులాలకు వ్యతిరేకంగా, ఏ పార్టీలకు పార్టీ చూడకుండా, కులాలు చూడకుండా, ప్రభుత్వాలు చూడకుండా మోడీ ప్రభుత్వము ఒక చరిత్రాత్మక, ఇది చరిత్ర. ఎవరన్నా ఏ ప్రభుత్వం, ఏ ప్రధానమంత్రి సామాజిక న్యాయం, సోషల్ జస్టిస్ గురించి అనేక మంది మాట్లాడారు. ఎవరన్నా తీశారా చెప్పండి? ప్రాక్టికల్గా మోడీ తీస్తున్నాడు. మోడీ బీసీ, మోడీ తీస్తున్నాడు. మోడీ ప్రధాని చేశారు, మోడీ లెక్కలు తీస్తున్నాడు. దాన్ని మనం అందరం అన్నిటికీ అతీతంగా అభినందించవలసినటువంటి అవసరం ఉంది. భిన్న అభిప్రాయాలు ఉండొచ్చు, భిన్న సిద్ధాంతాలు ఉండొచ్చు, వైరుధ్యాలు ఉండొచ్చు, మిత్ర భేదాలు ఉండొచ్చు. కానీ మనకు లాభం చరిత్రలో ఒక గొప్ప లాభం జరుగుతుంది. దాన్ని మనం అభినందించాలి. ఇప్పుడు జనాభా లెక్కలు వచ్చే వరకు నేషనల్ పాలసీ రిజర్వేషన్ల మీద రాదు.
మనం ఎంత ఒత్తిడి చేసినా కేంద్ర ప్రభుత్వం ఏమంటుంది, మేము లెక్కలు తీస్తున్నాం కదా కులాల వారి, అది వచ్చినాక మనం ఒక పాలసీ తీద్దామని. ఇది నేషనల్ లెవెల్లో చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎప్పుడో ఒకసారి చేయక తప్పదు. ఆ విషయాన్ని మేము కేంద్ర ప్రభుత్వానికి కూడా చెప్పినాం. లెక్కలు తీసేటప్పుడు నేను ఒక ముచ్చట చెప్పాను మోడీ, అమిత్ షా గారికి, మోడీ గారికి. ఎప్పుడో ఒకప్పుడు లెక్కలు తీయవలసినటువంటి అవసరం ఉంది. ఎప్పుడో ఒకప్పుడు చట్టసభలో రిజర్వేషన్లు పెట్టవలసిన అవసరం ఉంది. అది చరిత్రలో అనివార్యం జరగాలి. నేను ఇంకో ముచ్చట కూడా చెప్పిన మోడీకి, మీరు చాలా చేస్తున్నారు, మీరు యోగి, మీకు ఇల్లు లేదు, ఊరు లేదు, భూమి లేదు, కుటుంబం లేదు, భారతదేశమే మీ కుటుంబం. అంత గొప్ప ప్రధాని మీరు. ప్రపంచ దేశాలంతా కూడా మిమ్మల్ని కీర్తిస్తున్నాయి. కానీ భారతదేశంలో గల్లీలో ఒక వాడలో మీ విగ్రహం పెట్టాలంటే పెట్టేటటువంటి చరిత్ర మీరు సృష్టించాలి. ఈరోజు స్వతంత్రం తెచ్చిన గాంధీ బొమ్మలు విగ్రహాలు పెడతలేరు, నెహ్రూ విగ్రహాలు పెడతలేరు, అంబేద్కర్ విగ్రహాలు వాడ వాడల గల్లీ గల్లీల ఇంటింటిలో బొమ్మ పెట్టుకుంటున్నారు చాలామంది. ఇక్కడ బీసీలలో అంబేద్కర్ పుట్టలేదు, ఇంకా అంబేద్కర్ స్థానం ఖాళీ ఉన్నది. అంబేద్కర్ స్థానం మీరు భర్తీ చేయాలంటే బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు పెడితే అంబేద్కర్ లేక గల్లీ గల్లీలో ఇంటింటిలో నీ బొమ్మ ఉంటుందన్న లేచి ఇట్లా పట్టుకున్నాను నన్ను. పట్టుకొని కరీంగే ఆ గడ్బడ్ కరో, you create atmosphere agitation కన్నా బీసీలోగా అని చెప్పాడు. ఉద్యమాలు చేయమని మోడీ అంటుంటే మనమందరం ఇంకా పంచలు కట్టుకొని దుప్పటి కప్పుకొని పట్టుకుంటే ఎట్లా? బీసీల లోపల చైతన్యం రావాలి. మనం అనేక పోరాటాలు చేశాం. బీసీ సంఘం ఆధ్వర్యంలో 12,000 పోరాటాలు చేశాం. మొన్న ఆయన ఓ ప్రొఫెసర్ టీవీలో మాట్లాడితే అందరూ అది బాగానే హల్చల్ అయింది. ఏమన్నారు తెలుసా? ఈడ బీసీ ఉద్యమము ఒక నిశ్శబ్ద విప్లవం అన్నారు. ఎందుకంటే ఒక 20 ఏళ్ళ మీరు వినాలే, ఇది ఒప్పుకోవాలి మనం ఈ సత్యాన్ని. 20 ఏళ్ళ కింద అపార్ట్మెంట్ కడుతుంటే, రోడ్లు వేస్తుంటే Srikakulam labour, Palamuru labour, Medak labour ఉంటుంది, ప్రకాశం జిల్లా లేబర్ ఉంటుంది. ఇప్పుడు మన వాళ్ళు తెలుగు వాళ్ళు ఎక్కడ లేబర్ కనిపిస్తలేరు. బీహార్ లేబర్ కనిపిస్తుంది, ఒరిస్సా లేబర్ కనిపిస్తుంది, ఛత్తీస్గఢ్ వాళ్ళు పనిచేస్తున్నారు. మరి మన వాళ్ళు ఎక్కడ పోయినారంటే అందరూ చదువుకున్నారు, హాస్టళ్ళు, ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ రావడంతో ప్రతి బీసీ ఎస్సీ చదువుకుంటున్నారు. లేబర్ లేకుండా ఇక్కడ నిశ్శబ్ద విప్లవం వచ్చింది బీసీలు అని చెప్పి అంటున్నారు. చాలామంది వక్రీకరించారు. నేను హాస్టల్ పెట్టాలని కొట్లాడితే ఈ కృష్ణయ్యకు పని లేదు, హాస్టళ్ళతో ఏమవుతుంది అన్నారు. గురుకులాలు ఇప్పుడు కూడా అంటున్నాను నేను, దాన్ని గర్వంగా కూడా ఫీల్ అవుతున్నా. గురుకులాలు పెట్టాలి, ఫీజులు పెట్టాలి, అందరికీ స్కాలర్షిప్ రావాలని. అయితే స్కాలర్షిప్ పెట్టాలంటే ఈయనకేం పని లేదు, ఎప్పుడు స్కాలర్షిప్ పెట్టాలంటే ఏం లాభం ఉన్నది ఈయనకు అనేవాళ్ళు.
అట్లా వక్రీకరించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. స్కాలర్షిప్లు, బీసీ ఉద్యమం అంటే స్కాలర్షిప్లు, హాస్టళ్ళు, గురుకులాలు, ఇదేనా రాజ్యాధికారం రావాలి, ముఖ్యమంత్రి కావాలి, ముఖ్యమంత్రి కావాలి, రాజ్యాధికారం రావాలి. కానీ మన వాళ్ళందరూ చదువుకొని ఒక జ్ఞాన సమాజం ఏర్పడితేనే పేదరికం లేని, ఆకలి లేని సమాజం ఏర్పడాలని ప్రతి ఒక్కరూ చదువుకోవాలని మనం ఉద్యమం చేసినాం. దాని ఫలితాలు కనిపిస్తున్నాయి. ఒక కాంట్రాక్టర్ చెప్తున్నాడు, కానీ మన మేధావులు వ్యాసాలు రాస్తున్నారు, అందులో రాస్తలేరు. అక్కడ హాస్టళ్ళ గురించి, కాలేజీల గురించి, చదువు గురించి రాస్తలేరు. ఒక నిశ్శబ్ద విప్లవం ద్వారా సమాజంలో మౌలికమైన మార్పు వచ్చింది. మనం అందరం కూడా దాన్ని గుర్తించాలి. అదే దానివల్లనే బీసీ వాదం బలంగా అయింది. అన్ని పార్టీలు బీసీ జపం చేస్తున్నాయి, ఒట్టిగా చేస్తలేవు. టీఆర్ఎస్ పార్టీ కూడా ఈరోజు బీసీ జపం చేసి ధర్నా చేస్తుంది. బీజేపీ పార్టీ నేను బీసీ ముఖ్యమంత్రి చేస్తానంటుంది. కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుని తెచ్చింది, మేము బీసీ వాదం ఎత్తుకున్నారు. ఇక్కడ దాకా ఢిల్లీ దాకా ఎత్తుకుంటున్నారు. దేశంలో ఎక్కడ లేని బీసీ వాదం మన రాష్ట్రంలో ఉంది. అది కేవలం అందరం మన పిల్లలు చదువుకున్నందువల్ల. ఏ ఇంటికి పోయినా డిగ్రీ చదివేటోడు ఉన్నాడు, అమ్మాయి ఉంది, అబ్బాయి ఉంది. చిన్న గుడిసెల ఇల్లు కట్టనోడు, పురి గుడిసె ఇల్లు ఉన్నా కూడా డిగ్రీ చదివే పిల్లలు ఉన్నారంటే మన యొక్క బీసీ పోరాట ఫలితము. అది ఫలితాలు కనిపిస్తున్నాయి. దాని ఫలితాలకు చూసే, దాని ప్రభావం చూసే ఈరోజు పార్టీలన్నీ బీసీ జపం చేస్తున్నాయి. బీసీ జపం ఎవరైనా చేయొచ్చు, దాన్ని అభ్యంతరం చెప్పొద్దు. అగ్రకులాలు చేయొచ్చు, దానికి మనం హర్షించుదాం, స్వాగతం పలుకుదాం. ప్రతి ఒక్కరు వాళ్ళని ఎగ్జాంపుల్, అరే అగ్రకులాలే బీసీ జపం చేస్తున్నారు, బీసీలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా బీసీ జపం చేయాలి, బీసీ వాళ్ళని లేపాలనేటటువంటి సెన్స్ మనం తీసుకురావాలి. ఇక పాయింట్కి వస్తే ఈ కేసు గెలిచేస్తుందని మీకు చెప్పారు. అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది, కులాల వారి లెక్కలున్నాయి. సుప్రీంకోర్టు అనేక కులాల వారి లెక్కలుంటే కులాల జనాభాకు తగ్గట్టు రిజర్వేషన్లు పెంచొచ్చన్నది సుప్రీంకోర్టు. 50% క్యాప్, అగ్రకులాలకు క్యాప్ తీసేస్తాం, మాకు తీయవా? మాకు కూడా క్యాప్ తీసేయి, నువ్వే చెప్పినావు కదా సందర్భాన్ని బట్టి పెంచుకోవచ్చు అని మీరే చెప్పారు. అగ్రకులాలప్పుడు మేము అక్కడ చెప్తాం, మాకు చెప్పవా అని చెప్పి ఎక్కడ సుప్రీంకోర్టు హైకోర్టులో ఆర్గ్యూ చేయాలి. అన్ని రకాలుగా కూడా ధర్మము, చట్టము, న్యాయము అన్నీ కూడా మన వైపునాయి. కాబట్టి మన వాళ్ళందరినీ మీరు మొబిలైజ్ చేయాలి. ఇది క్రిటికల్ సమయం. ఈ సందర్భం లోపల గెలుస్తుందా ఓడతామా కాదు, ఇది ఆత్మ గౌరవ పోరాటం. ఈ పోరాటంలో ప్రముఖులైన మీరు ఎన్నో రోజులుగా బీసీ అడ్వకేట్లు సోషల్ జస్టిస్ గురించి పోరాడుతున్నారు, తపిస్తున్నారు. ఇప్పుడు సమయం వచ్చింది, దీని మీద మనం పోరాడి గెలిపించుకోవాలి. మీ వాదనలు ప్రజలందరూ వింటారు. రేపు హైకోర్టులల్లో మన అడ్వకేట్లు అందరూ ఎట్లా చేస్తున్నారు అని చూస్తారు. ఈ దీంతో, ఈ కేసు తోటి సమాజం లోపల అందరూ పెద్ద రెండుగా నిలిపోయేటటువంటి అవకాశం ఉంది. మండల్ కమిషన్ అప్పుడు మీరు అందరు చూశారు, 2 సార్లు బంద్ జరిపాము. చీమ చిటుకుమనలేదు, ఆ షాపులు బంద్ అయినాయి, బస్సులు తిరగలేదు, రైళ్ళు ఆగిపోయినాయి, ప్రజా జీవితం స్తంభించిపోయింది. అంత పెద్ద ఉద్యమంతో బీసీవాదం పెరిగింది. అదేవిధంగా మురళీధరరావు కమిషన్ రిపోర్ట్ అప్పుడు ఎన్టీ రామారావు 40% 4% గెలిచినప్పుడు, హైకోర్టు స్టే ఇచ్చినప్పుడు, హైకోర్టు బీసీలకు వ్యతిరేకంగా తీర్పు ఇచ్చినప్పుడు రాష్ట్ర బంద్ 2 సార్లు జరిపాము. సెంట్రల్ గవర్నమెంట్ విద్యా సంస్థల రిజర్వేషన్ పెట్టినప్పుడు 2007లో అన్ని పార్టీలు మనం బంద్ జరిపితే పోటీ పడి బంద్ పిలిపించాయి. ఇప్పుడు కూడా ఆ సమయం ఆసన్నమైంది. మనకు అన్ని పార్టీల మద్దతు ఉంది. బీసీ ఉద్యమం అప్పర్ హ్యాండ్ అయ్యే సమయంకి వచ్చింది. దీన్ని మనం ఉపయోగించుకొని బీసీ పునాదులు గట్టి చేసుకొని బీసీల గౌరవాన్ని మరింత పెంచినట్టుగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలి. దీన్ని న్యాయ వ్యవస్థ లోపల బలంగా మీరు ప్రముఖ పాత్ర తీసి కేసు చేసేటప్పుడు, కేసు చేసినాక దానికి తగ్గట్టు స్ట్రాటజీ కొన్ని బహిరంగంగా మాట్లాడుకోలేము, అడ్వకేట్తో పర్సనల్గా మాట్లాడదాం. దీని విషయంలో మనం స్ట్రాటజిక్గా పోయి బలమైనటువంటి వాదనలు వినిపించడానికి మన అడ్వకేట్లు మరొకసారి మనము ఇంకా ఇంకా కొందరు ప్రముఖులు రావాలి. వాళ్ళందరూ ఈరోజు కేసులు ఉంటాయి, వర్కింగ్ డే కాబట్టి ఈవినింగ్ టైం పెట్టుకొని చాలా మంచి పెద్ద పెద్ద అడ్వకేట్లను, సోషల్ జస్టిస్ మీద కాన్సెప్ట్ ఉన్నాడు, మన వాదనకు మద్దతుగా నిలిచేటోళ్ళను, మన వాళ్ళు మన వాదనలకు మద్దతుగా నిలిచేవాళ్ళని కూడా మనం అందరం ఉపయోగించుకొని ఇది బలమైన కేసు, చరిత్ర నిలిచిపోయే కేసుగా మనం తయారు చేయాలి. మీరందరూ యాక్టివ్గా రోల్ తీసుకోవాలి. అందుకు ఒక మూమెంట్ తీయాలనే ఉద్దేశంతో ఒక చిన్న గెట్ టుగెదర్ పెట్టడం జరిగింది. దీన్ని ముందుకు తీసుకుపోవడానికి మీరు అందరూ బాధ్యతలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, మీరే దీనికి నాయకత్వం వహించాలి, బాధ్యతలు తీసుకోవాలని కోరుకుంటూ.